Siddipet జిల్లాలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై దుబ్బాక పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. గాంధీ చౌక్ వద్ద జాతీయ జెండాను తలకిందులుగా ఎగరవేసిన ఎమ్మెల్యేపైన చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
జాతీయ జెండాను అవమానపరిచిన దుబ్బాక శాసనసభ్యులపై వెంటనే జాతీయ జెండాను అవమానపరిచిన దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డిపై వెంటనే జాతీయ జెండాను అవమానపరిచిన దుబ్బాక శాసనసభ్యులపై వెంటనే. మా మీద ఏ కేసు పెద్ద అదేం కాదు సార్. హక్కుల పరిరక్షణ దినోత్సవం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు దుబ్బాక పట్టణంలో దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు జాతీయ జెండానే కాదు, ఈ దుబ్బాక నియోజకవర్గ యావత్ ఈ భారతదేశ ప్రజల్ని అవమానపరిచే విధంగా ఈరోజు జెండాను తలకిందులుగా ఎగరవేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక శాసనసభ్యులుగా ఉండి జెండాను ఏ స్థితిలో ఎక్కిస్తున్నాం, ఎలా ఎక్కిస్తున్నాం అని చూసుకోకుండా ఒక పారి పైనకి ఎక్కించి మళ్ళీ కిందికి దించి అదే తప్పు చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ అలాగే దుబ్బాక ప్రాంత ప్రజలే కానీ దాన్ని తిరస్కరించి మీరు తప్పు చేస్తున్నారంటే ఈరోజు బీఆర్ఎస్ గుండాలు మాపై దాడికి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇలాగైతే రాజ్యాంగ పరిరక్షణ హక్కుల దినోత్సవాన్ని ఎలాగైతే మీరు తప్పుపట్టి ఈరోజు జెండాను తప్పుగా ఎక్కించారో మీపై చట్టపరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి చర్యలు తీసుకునే వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మీరు మున్సిపల్ ఎన్నికల కోసం రాజకీయ చేయడం చాలా తప్పు విషయం. గత పది సంవత్సరాల కాలం నుంచి మీరే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. ఇరవై వార్డులలో మీరు చేసిందేందో, మీ కౌన్సిలర్ చేసిందేందో ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలుసు అని చెప్పేసి మేము తెలియ.
భారత రాజ్యాంగం అమలు జరిగినటువంటి రోజునాడే భారత జాతీయ జెండాకు దుబ్బాక శాసనసభ్యులు జెండాను తలకిందులా ఎక్కించి ఈరోజు భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మొత్తం కాలరాసి మా మీదనే తిరిగి వారి కార్యకర్తలతోటి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు కనీసం జెండా తలకిందులుందా, కరెక్ట్ ఉందా చూడనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితిలో దుబ్బాక ఆ ప్రజలు దుర్మార్గమైన పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు మేము జెండాను తలకిందులు ఎక్కించిన ఎమ్మెల్యే గారు ఇది తప్పని మేమంటే వారి గుండాలతోటి మా మీద దాడి చేపిస్తా ఉన్నాడు. ఈరోజు జాతీయ జెండా గణతంత్ర దినోత్సవము జాతి కోసము, ప్రజాస్వామ్యం కోసము మహనీయులు కష్టపడి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఆ స్వాతంత్రం గురించి మాట్లాడాల్సింది పోయి, మహనీయుల గురించి మాట్లాడాల్సింది పోయి ఈరోజు ఎమ్మెల్యే గారు రాజకీయం మాట్లాడుతూ ఈరోజు మున్సిపల్ ఎన్నికల కోసం మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా కూడా మున్సిపల్ ఎన్నికల కోసం ఎమ్మెల్యే గారు మాట్లాడితే రా, ఇరవై వార్డులు ఉన్నాయి, ఇరవై వార్డుల ఐదు సంవత్సరాలుగా నువ్వే అధికారంలో ఉన్నావు, నీ చైర్మనే అధికారంలో ఉన్నాడు, నీ కౌన్సిలర్లే అధికారంలో ఉన్నారు, నీ దత్తవా దత్తత వాడు పద్నాలుగో వాడు, నీ దత్తత వాడు కోదంప, ఇరవై వాడు ఇరవై వాడు కోదంప. దుబ్బాక మున్సిపాలిటీలో ఇరవై వార్డులున్నాయి. నిజంగా నువ్వు మనిషి అయితే నీకు సీము నెత్తురుంటే.